హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఈ ఆలయం శ్రీనివాస మంగాపురంలో కల కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఇక్కడ స్వామివారు పద్మావతి దేవిని కళ్యాణం చేసుకున్న తర్వాత అగస్త్యాశ్రమంలో ఆరు నెలల పాటు ఉంటారనమాట. ఆరు నెలల తర్వాత తిరుమలకు వెళ్తారు స్వామివారు. ఇక్కడ నుండి ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు అగస్త్యుడికి రెండు వరాలు అయితే ఇస్తారు. అవి ఏమి అంటే, పైన తిరుమలలో స్వామివారిని దర్శించుకోలేని వారు ఇక్కడ శ్రీనివాస మంగాపురంలో వెలిసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫలితమే లభిస్తుంది అన్నది ఒకటి. అండ్ రెండవది, చాలామందికి ఎంత ప్రయత్నించినా వివాహం లేట్ అవుతూనే ఉంటుంది. అలాంటి వారు శ్రీనివాస మంగాపురంలో వెలిసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణం జరిపించినా లేదా కళ్యాణం చే జరుగుతున్నప్పుడు ఆ కళ్యాణాన్ని వీక్షించిన వాళ్లకు మంచి వరుడితో లేదా వధువుతో కళ్యాణం శీఘ్రంగా జరుగుతుంది అని స్వామివారు వరాలైతే ఇచ్చారనమాట.